నమస్తే మామ, welcome to Daily Facts channel. ఒక్క సినిమా షూటింగ్ కోసం కొన్ని నెలలు కష్టపడితే వందల కోట్లు సంపాదించే హీరోలు మన ఇండియాలో ఉన్నారని మీకు తెలుసా? ఒకప్పుడు యాభై కోట్లు అంటేనే గొప్ప, కానీ ఇప్పుడు ఒక హీరో రెమ్యునరేషన్ రెండు వందల కోట్లు దాటేసింది. అసలు ఇండియాలో హైయెస్ట్ పెయిడ్ యాక్టర్ ఎవరో తెలుసా? నెంబర్ వన్ ప్లేస్లో ఉన్నది ఖానా లేక మన టాలీవుడ్ హీరోలా? Let's find out. Number five నుంచి స్టార్ట్ చేస్తే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. పుష్ప తర్వాత ఆయన క్రేజ్ గ్లోబల్ రేంజ్కి వెళ్ళింది. ప్రస్తుతం ఒక ప్రాజెక్ట్కి అయినా సుమారు వన్ ట్వంటీ ఫైవ్ నుంచి వన్ ఫిఫ్టీ క్రోర్స్ తీసుకుంటున్నారు. ఇక నెంబర్ ఫోర్లోకి వస్తే రెబల్ స్టార్ ప్రభాస్. బాహుబలి తర్వాత ఆయన రేంజ్ మారిపోయింది. కల్కి మరియు సలార్ లాంటి సినిమాలకి ఈయన రెమ్యునరేషన్ వన్ ఫిఫ్టీ క్రోర్స్ పైనే ఉంది. నెంబర్ త్రీలో కోలీవుడ్ సూపర్ స్టార్ దళపతి విజయ్. తన లాస్ట్ మూవీ దళపతి సిక్స్టీ నైన్కి ఈయన అక్షరాల రెండు వందల కోట్లు అందుకున్నట్లు టాక్. నెంబర్ టూలో బాలీవుడ్ కింగ్ షారుఖ్ ఖాన్. ఈయన కేవలం రెమ్యునరేషన్ మాత్రమే కాదు, సినిమాలో వచ్చే లాభాల్లో ప్రాఫిట్ కూడా తీసుకుంటారు. ఒక సినిమాకి సుమారు టూ హండ్రెడ్ క్రోర్స్ పైన సంపాదిస్తుంటారు. ఇక నెంబర్ వన్ ప్లేస్లో ఉంది మన సూపర్ స్టార్ రజనీకాంత్ గారు. తన లేటెస్ట్ సినిమాకి గాను ఆయన సుమారు రెండు వందల పది నుంచి రెండు వందల యాభై కోట్లు తీసుకుంటారు. ఇండియాలోనే అత్యధిక రెమ్యునరేషన్ అందుకుంటున్న నటుడు మన సూపర్ స్టార్ రజనీకాంత్ గారు. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. కేవలం రెమ్యునరేషన్ మాత్రమే కాదు, వీరి నెట్వర్క్లో చూసుకుంటే షారుఖ్ ఖాన్ గారు ఫస్ట్ ప్లేస్లో ఉంటారు. మరి మీ ఫేవరెట్ హీరో ఎవరు, ఆయనకి ఎంత రెమ్యునరేషన్ ఇస్తే బాగుంటుందో కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.